రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అధికార ప్రతిపక్షాలు తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. అయితే ఇందులో సెంటిమెంట్ కు కొదవలేదు. ఇదంతా ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారా? అందులోకే వెళ్దాం. ap politics లో గోదావరి జిల్లాలది ప్రత్యేక స్థానం. వారు డిసైడ్ చేసిన పార్టీలే రాష్ట్రంలో అధికారంలోకి వస్తూ ఉంటాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. గత ఎన్నికల్లో టీడీపీకే ఆ జిల్లా వాసులు పట్టం కట్టారు. ఇదిలా ఉంటే ఏపీ రాజకీయాల్లో ఏలూరు నియోజకవర్గం సెంటిమెంట్ ఎన్నికల వేళ గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈ నియోజకవర్గంలో ఏ జెండా ఎగిరితే ఆ పార్టీనే అధికారంలోకి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల చరిత్రను చూస్తే సెంటిమెంట్ గురించి గట్టిగా చెబుతున్నారు. ఈ చరిత్ర ఈనాటిది కాదని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఈ సెంటిమెంట్ కొనసాగుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు నియోజకవర్గంలో గెలిచిన పార్టీయే అధికార పీఠాన్ని చేజిక్కించుకుంటోందని పేర్కొన్నారు. ఇలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరిగింది. ఈ క్రమంలో ఏలూరు నియోజకవర్గంపై ఆయా పార్టీలు ప్రత్యేక దృష్టి పెడుతున్నాయి. కానీ ప్రస్తుతం ఏలూరు నియోజకవర్గం నుంచి బడేటి కోట రామారావు టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కోట రామారావుకే ఈసారి కూడా టీడీపీ టికెట్ ను ఖరారు చేసింది. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని బుజ్జి పట్టుదలతో ఉండగా Eluru corporation co option member Sheikh Majbur Rahman Peddababu కొత్తగా రంగంలోకి దిగాలని ప్రయత్నించారు. కానీ ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. ఇదిలా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జిల్లా అధ్యక్షుడు ఆళ్ల కాశీకృష్ణ శ్రీనివాస్ అంటే నాని పోటీలో ఉండగా జనసేన నుండి రెడ్డి అప్పలనాయుడు బరిలోకి దిగారు. ఈ క్రమంలో నియోజకవర్గంలో త్రిముఖ పోటీ నెలకొంది. జనసేన పార్టీ కొత్తగా ఎన్నికల బరిలో నిలబడిన కారణంగా టీడీపీ వైసీపీ పార్టీల ఓట్లకు జనసేన గండి కొడుతుందనే గుబులు రెండు పార్టీ వర్గాల్లో ఉంది.
అయితే ఏలూరు నియోజకవర్గ ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి అధికారం కట్టబెడతారో వేచి చూడాలి.